ఒకసారి పేజీ పెట్టేసి, దీనిపైన నేను దయచేసి పేజీ పెట్టేసి ఒక కంప్లైంట్ ప్రిపేర్ చేసి, ఆయన స్టేషన్లో ఆయన జరిగిన హ్యూమిలియేషన్ కంప్లైంట్ అంటే హైయర్ ఆఫీసర్ DSP దగ్గర.
మనం ఊరికే మాట్లాడుకుందాం అని ఈరోజు డిసైడ్ చేసుకుందాం. ఎందుకంటే పాపం వాళ్ళు వాళ్ళే ఇండివిజువల్గా కష్టపడాలా? ఏమైనా ఉంటే ఒక మీటింగ్ పెడతాము, టీలు కాఫీలు తాగుతాము, ఏదో రిప్రజెంటేషన్ ఇస్తాము, ఖేల్ ఖతం, దుకాన్ బంద్. నిజంగా చేయాలని ఉంటే, బార్ అసోసియేషన్కి చిత్తశుద్ధి ఉంటే, అందరు అడ్వకేట్స్ ఉంటే బైకాట్ చేద్దాం. ఎప్పుడు వరకు అయితే సిఐ మీద యాక్షన్ తీసుకోరు డిపార్ట్మెంట్ వాళ్ళు, అప్పటి వరకు బైకాట్ చేద్దాం. అది సుప్రీం కోర్టు చెప్తున్నారు, హైకోర్టు చెప్తున్నారు, బైకాట్ చేస్తారు. సైటేషన్ అంటే వాళ్ళ అవసరానికి వాళ్ళు చేసుకుంటున్నారు, మా అవసరం వచ్చిన వాళ్ళు అన్ని సైటేషన్స్ మా మీద వర్తిస్తాయా? చేయండి. ఏం అడ్వకేట్స్ దగ్గర పేపర్ లేవా, పెన్లు లేవా? మేము కంప్లైంట్ పెట్టలేమా డిపార్ట్మెంట్ మీద? కంప్లైంట్ పెడితే ఇండివిజువల్గా కాదు, త్రూ బార్ అసోసియేషన్ గానే పెట్టండి. ఎందుకంటే ఒకరే అడ్వకేట్లు ఇండివిజువల్గా కంప్లైంట్స్ పెట్టి వాళ్ళు వాళ్ళు తిరిగి వాళ్ళు సఫర్ అవుతున్నారు. బార్ అసోసియేషన్కి ఏం అవ్వట్లేదు. ఎందుకంటే తెలుసు, ఆయన లోన్లీగా కొట్లాడాలా అడ్వకేట్ కొట్లాడితే. ఈ రోజు ఒక్కటే మనం అందరం ఉంటాం, రేపు నుండి ఆయన యుద్ధం ఆయనకే. మన మధు కూడా అట్లే జరిగింది మొన్న. టి మధుసూదన్కి ఒక ట్రాఫిక్ కానిస్టేబుల్, ఆయన కూడా చాలా ఇన్సల్టింగ్గా మాట్లాడారు, ఆ విషయం కూడా జరిగింది. ఇది insult not only to the advocates but also to the judiciary. ఏమవుతుందిలే, వాళ్ళ అడ్వకేట్లు ఏం చేసుకుంటారు, ఏమవుతుంది? ఆయన ఏదో ప్రైవేట్ కంప్లైంట్లు వేస్తారు, అది జరుగుతూనే ఉంటుంది. అది ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో. మనం పెట్టిన ఎఫ్ఐఆర్కి వెంటనే ఛార్జ్ షీట్లు, వెంటనే నంబర్లు, వెంటనే యాక్షన్లు, వెంటనే అరెస్టులు, వెంటనే రిమాండ్. అంటే కోర్టులో పని చేసే, కోర్టులో ఉండే అడ్వకేట్స్కే డిలే. పోలీస్ వాళ్ళు ఫైల్ చేస్తే మాత్రం వెంటనే ఛార్జ్ షీట్లు, వెంటనే నంబర్లు ఇస్తారు, వెంటనే రిమాండ్ చేస్తారు. ఎందుకు? ఎవరు? What is the intention behind this? మళ్ళీ ఇప్పుడు ఎవరు దానికి కారణం? పోలీస్ వాళ్ళకి కొంతమంది మంచిగా డ్యూటీ చేసేవాళ్ళు ఉన్నారు, కొంతమంది మిస్బిహేవ్ చేసే వాళ్ళ గురించి మాట్లాడుతున్నాం మేము. వాళ్ళకి ఎక్కడి నుండి ఇంత ఇంటెన్షన్ వస్తుంది, ఒక అడ్వకేట్ వచ్చిన తర్వాత ఇన్సల్ట్ చేయాలనేది? వాళ్ళు తెలీదా కోర్టుకి పోతారు అంటే ఏం చేసుకుంటారులే కోర్టులో కూడా అన్నట్టు, అంతే కదా.
మన కళ్యాణ్ రెడ్డి ఇష్యూ జరిగింది, ఆయన ఒక్కడే తిరుగుతున్నాడు. మధుసూదన్ ఆయన ఒకటే ఫేస్ చేసినాడు. ఇందాక అడ్వకేట్స్ చెప్తున్నారు, ఆయన ఒకటే ఫేస్ చేసినారు. ఈ ఇన్సల్ట్ అనేది జరుగుతూనే ఉంటుంది. ఎప్పటి వరకు అంటే బార్ అసోసియేషన్ యాక్షన్ తీసుకోవాలా? అడ్వకేట్స్ అంతా బైకాట్ సీరియస్గా చేస్తారా చేయరా ఇప్పుడే డిసైడ్ చేయండి. వద్దనుకుంటే వద్దు, ఎవరిది వాళ్ళు ఫేస్ చేసుకోండి. మీటింగ్ వద్దు, డెసిషన్స్ వద్దు, ఏమొద్దు. సీరియస్గా ఉంటే చెప్పండి, ఎప్పటి వరకు అయితే ఆయన మీద యాక్షన్ కాదు అప్పటి వరకు బైకాట్ చేద్దాం. ఎంతమంది సపోర్ట్ చేస్తారు? Raise your hands. Boycott. Sir, majority of the people in favour, except I think
Permanent.
అంటే ఎవరిది వాళ్ళు పని చూసుకోవడం అనేది కాదు, కోర్టుకు పోకుండా విధులు బహిష్కరించాలా. ఎప్పుడు వరకు అయితే ఆయన మీద యాక్షన్ కాదు అప్పటి వరకు విధులు బహిష్కరించాలా. అందరు సమ్మతించినట్లే కదా sir, president sir.
Majority.
So
Your opinion, only boycott is
నా ఒపీనియన్ అయితే ఫస్ట్ థింగ్, కంప్లైంట్ ఏదైనా రేపు పొద్దున అడ్వకేట్కి ఏమైనా మిస్బిహేవియర్ జరిగితే త్రూ బార్ అసోసియేషన్ కంప్లైంట్ ఉండాలి. ఎందుకంటే ఆయన ఒకటే సఫర్ కాకూడదు. And so also the bar association has to issue notice to that person that we received a complaint on behalf of so and so person. ఏమైనా ఎక్స్ప్లెనేషన్ ఆయన కూడా ఛాన్స్ ఇవ్వండి. ఏమైనా ఎక్స్ప్లెనేషన్ చెప్పుకోవాలంటే బార్ అసోసియేషన్.
కలెక్ట్ అవుదాం, పోదాం, అక్కడ పోయి ధర్నా చేద్దాం, మెమరాండం ఇద్దాం. బస్సు చేద్దామంటే సార్ మనము ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాలి, మళ్ళీ ఎట్లా స్టార్ట్ చేయాలి కలెక్షన్? ఓకే, బస్ కూడా కలెక్ట్ చేద్దాము. ఒకవేళ దానికి కూడా మనము సీనియర్స్ అందరూ ఉన్నారు కాబట్టి దానికి కూడా ఇబ్బంది లేదు, మాట్లాడదాము. మీరు అందరూ దానికి ఓకే అంటే రేపు ఎల్లుండి మండే కాబట్టి మండే మనము డెలిగేషన్ కాదు, bar association everybody will go to the పోదాం. దేశాయ్ గారు కూడా వస్తారు, ఆయన మనకు కండక్టర్ ఉన్నట్లు అంతా ఆయనే మనం తీసుకోవాలా, ఎందుకంటే కరాఖండిగా మాట్లాడతాడు, రూల్ బుక్ ఆయన మాట్లాడిద్దాం. సో this అది కన్స్ట్రక్టివ్ గా ఉంటుంది అనేది నా యొక్క సబ్మిషన్. కాబట్టి ఇది ఒక రెండు మొత్తం మీద వచ్చింది. ఇప్పుడు చెప్పిన వాళ్ళందరూ సీనియర్స్ చెప్పిన విషయము రెండే. ఒకటి, మనం డెలిగేషన్ తీసుకుని పోయి ఇవ్వడం, రిప్రజెంటేషన్ ఇవ్వడము, ప్రొసెషన్ చేయడము. మూడోది, కలెక్టర్ గారి దగ్గరికి పోయి మెమరాండం ఇవ్వడం, బాయ్కాట్ చేయాలని చెప్పేసి మెజారిటీ ఆఫ్ the advocates మీరు చెప్పారు. కానీ ప్రాక్టికల్ గా మీరు ఒకసారి దయచేసి ఆలోచించండి. బాయ్కాట్ అనేది కేవలము మనము పేపర్ వర్కే ఉంటుంది కానీ ప్రాక్టికల్గా ఇంప్లిమెంట్ చేయలేకపోతుంది. ఇక్కడ బాగానే ఉంటుంది కానీ తర్వాత కోర్టులో వచ్చే వాళ్ళకి మనము క్లయింట్స్ కూడా సమాధానం చెప్పలేము. ఏదో వర్క్ మీద వచ్చిన క్లయింట్స్ కూడా మనం వాళ్ళకి అన్యాయం చేసినట్టు అవుతుంది. కాబట్టి బాయ్కాట్ కాకుండా ఏదైనా రేపు వరకు, మండే వరకు మనం వెళ్తాం కాబట్టి, కర్నూలుకి వెళ్ళాలి కాబట్టి, రేపటి వరకే పర్మిషన్ తీసుకొని మనము ఈ విషయాన్ని జడ్జెస్కి ఇన్ఫార్మ్ చేసి కర్నూలు పోయే ప్రోగ్రామ్ ఉంది. లాస్ట్ స్టెప్ ఇంకా వారి మీద ఎటువంటి యాక్షన్ తీసుకున్నప్పుడు లాస్ట్ స్టెప్ ఇంకా బైకాట్ దగ్గరికి వెళ్దాం. ముందుగా స్లోగా వెళ్దాం. బైకాట్ అనేది లాస్ట్ స్టెప్ కాబట్టి స్టార్ట్ చేద్దాం ఇనిషియేషన్, ముందుగా వెళ్దాము, రిమాండ్ ఇద్దాము. ఆయన మీద ఏం కాలేదంటే నెక్స్ట్ స్టెప్ ఇంకా కొంచెం సివియారిటీ చేద్దాము. అప్పుడు ఏం కాలేదంటే ఇంకా లాస్ట్ ఇంకా మనకి ఇంకా తప్పేది లేదు కాబట్టి అందరం కూర్చొని 2టౌన్ మీదే టెంట్ వేసి నిరాహార దీక్ష కూర్చుందాం, రిలే నిరాహార దీక్ష కూర్చుందాం. ఆ టైప్లో చేద్దాం. That is better option అని నా ఒక ఉద్దేశం. సార్, ఎవరైనా ఇంకా